కోవూరులో పదమూడు పద్నాలుగు వార్డుల్లో సీసీ రోడ్లో ఓపెనింగ్ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని సీసీ రోడ్లలో ప్రారంభోత్సవం చేయడం జరిగింది 나를 갔던 나이 같고, 나를 갔던 나이 같고, 나를 갔던 나이 같고, 나를 갔던 나이 같고. ఇక్కడ కోవరు కాన్స్టెన్సీలోని కోవూరులో రెండు పదమూడో వార్డు పద్నాలుగో వార్డు రెండు వార్డులలో రోడ్లు ఓపెన్ చేసుకోవడం జరిగింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము అభివృద్ధి రెండు సమపాలుల్లో తీసుకెళ్తున్నారు అనే దానికి ఇది ఒక నిదర్శనం ఎందుకంటే ఇరవై నెలల క్రితం కోవూరులో ఎక్కడ పట్టినా గుంతలు ఉన్న రోడ్లు డ్రైన్లు లేకుండా ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనేది అసలు ఏ సర్పంచ్లు కానీ జడ్పి మెంబర్లు కానీ ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా అందుబాటులో లేదు ఏ పని చేయలేదు అటువంటిది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ రెండు రోడ్లు కూడా జడ్పి ఫండ్స్ లో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జడ్పి ఫండ్స్ లో ఫిఫ్టీన్ ఫైనాన్స్ జడ్పి ఫండ్స్ లో పదమూడో వార్డులో పద్దెనిమిది లక్షలతో పద్నాలుగో వార్డులో పదిహేను లక్షలతో సీసీ రోడ్లు ఈరోజు మనం ప్రారంభించుకున్నాం ఏదైతే ఒకవైపు ఇంటింటికి సంక్షేమ పథకాలు ఇస్తూనే సంక్షేమ పథకాలు ఇస్తూనే అభివృద్ధి కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా చూపిస్తున్నారు మనం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ పథకాలు చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరికి అవి సూపర్ హిట్ చేసి మనం ప్రజలకందరికీ చూపించాం అలాగే ఈ అభివృద్ధి పనులు కూడా ప్రతి దగ్గర ఇప్పుడు మనకి కౌరు కాన్స్టిట్యెన్సీలో ఎనభై రెండు పంచాయతీలు ఉంటాయి ఏ పంచాయతీలో కానీ మనం ఒక్క పని కూడా చేయలేదు అనేది లేదు ప్రతి పంచాయతీలో రెండు మూడు పనులు డ్రైన్స్ చేస్తున్నాం అలాగే కాలువలు చేస్తున్నాం రోడ్లు చేస్తున్నాం సీసీ రోడ్లు చేస్తున్నాం హెల్త్ సెంటర్లు రావడం జరిగింది ఇవన్నీ కూడా అభివృద్ధి పదంగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం అలాగే ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఇరవై నెలల్లో కోవూరులో వివిధ అభివృద్ధి పథక పథకాలకు సంబంధించి ఒక కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మించుకోవడం జరిగింది కోటి ఎనిమిది లక్షలతో డ్రైన్ల నిర్మాణం జరిగింది మరమ్మతులు మరియు తాగునీటి అవసరాల కోసం కూడా కోటి ఎనిమిది లక్షలు వెచ్చించాం అలాగే మొన్నకు మొన్న దశాబ్దాల క్రితం వరకు ఎప్పుడో చేసిన పీటర్స్ కెనాల్ ని మనం యాభై లక్షలతో బ్రిడ్జ్ నిర్మించి పరిష్కారం చూపించాం అలాగే ఎనభై నాలుగు లక్షలతో రెండు విలేజ్ హెల్త్ సెంటర్లు ఎనభై తొమ్మిది లక్షలతో శిథిలావస్థకు చేరిన కోర్టు భవనాలు మరమ్మతులు ఇలా ఒక్క కొవ్వులోనే దాదాపు ఆరు కోట్ల యాభై లక్షల అభివృద్ధి పనులు మనం చేసుకోవడం జరిగింది అలాగే మరో యాభై ఎనిమిది లక్షలతో చెరువు కట్ట అభివృద్ధి చేస్తున్నాం పార్టీ స్థాయి నుంచి మున్సిపాలిటీ మనం ఎక్కడెక్కడైతే ఇవన్నీ చేశామో అవన్నీ మనం చూపించుకొని ఈ రోజు కోవూర్ని పంచాయతీ నుంచి మున్సిపల్ మున్సిపాలిటీకి అప్గ్రేడ్ చేసుకోవడానికి మనం ఆల్రెడీ మున్సిపల్ మంత్రి దగ్గర మంత్రి గారి దగ్గర పేపర్స్ కూడా ఇచ్చున్నాం తప్పకుండా కోవూర్ని మున్సిపాలిటీ చేస్తాం కోవూరు కాన్స్టిట్యున్సీని ఎక్కడా లేని విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి కోవూర్ని ఒక మంచి కాన్స్టెన్సీగా నిలబెట్టి చూపిస్తామని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను ప్రతి ఒక్క నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా కొవ్వూరు బాగోగుల కోసం పాటు పడిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇంకా కూడా ముందుకు ముందుకు మీరు ఎక్కడ ఏ అవసరాలున్నా ఏం పనులున్నా నా దగ్గర వచ్చి మొత్తం మీరు చేయించుకోవాలని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే మన కొవ్వూరు కాన్స్టెన్సీలో నేను కొత్తగాని అందరూ పెద్ద పెద్ద నాయకులు అందరూ మన కోరు కాన్స్టిట్యున్సీ నుంచే ఉన్నారు వాళ్ళందరికీ పెద్దలకు అందరికీ కూడా నేను ఈరోజు నమస్కారం చేస్తున్నాను మీరు అందరూ కూడా మీకు ఏం కావాలో వచ్చి నా దగ్గర వచ్చి చెప్పి మీ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అందరికీ ధన్యవాదాలు